ఫర్ ఏ చేంజ్ మనం తెలుగులో మాట్లాడుకుందాం. వేదికను అలంకరించిన తమ జీవితాలు మొత్తం కూడా దైవ సేవ కోసం, దేవుని యొక్క ఆదేశం మేరకు మానవుల సేవ చేయటమే దేవసేవంగా భావించిన ఈ వేదికలు అలంకరించిన మహనీయులందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తాను. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులు, ముఖ్యంగా వీళ్ళలో యువతీ యువకులు నాకు ఎక్కువ కనపడటం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అనేక విషయాల్లో పెడదోర పడుతున్న యువత నుంచి కొంత డివైడ్ అయ్యి ఇంతమందిని చూసినప్పుడు నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. అలాగే వాస్తవంగా దైవం యొక్క గొప్పతనాన్ని నేను మీకు చెప్పి చూడాలి. ఒక నాలుగు రోజుల క్రితం తను ఎక్కడే ఉన్నారు, మా మిస్సెస్ అన్నారు, మనం ద్వారకాకి వెళ్ళాలి అని అన్నారు. సో సార్ సోమవారం మంగళవారం అన్నారు, ఈరోజు వెళ్ళాలి. నేను అన్నాను, ఈ బిజీ షెడ్యూల్లో కొంచెం బాగా అలసిపోతున్నాను, ఏమనుకోవద్దు, వచ్చే వారం పాదం ఇక్కడి నుంచి దేవుణ్ణి మనం క్షమాపణ అడుగుదాం అన్నాను. ఆ క్షమాపణ అడిగిన నలభై ఎనిమిది గంటల్లో ఈ స్వాముల వారు వచ్చారు. వచ్చి మీరు రథాన్ని లాగాలి అన్నారు. నేనన్నాను, ఈ లోకమందలి సమస్త జీవరాశులు అలాగే సమస్తం కూడా ఎవరి తేజోభావం వలన అయితే చలనం కలుగుతుందో ఆ మహనీయుడు ఆసీనుడైన రథాన్ని కదపమని నన్ను ఆదేశించాడండి, మీరు నన్ను రిక్వెస్ట్ చేయొద్దు, కమాండ్ చేయమని చెప్పారు. అయితే రాగానే శ్రీపాద ప్రభువుల గారు ఎప్పటికో తెలుసు నాకు. భగవద్గీతలో ఒక మాట ఉంది, వేల కొద్దీ జనులలో ఏ ఒక్కడో జ్ఞానశుద్ధి కోసం ప్రయత్నిస్తే అందులో ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకోగలుగుతున్నాడని చెప్పేసి భగవద్గీతలో ఉంది. నాకు ఇక్కడ చూస్తే ఒక్కడే కాదు, కొన్ని వందల మంది దైవాన్ని తెలుసుకున్నారేమనే భావన మిమ్మల్ని చూసినప్పుడు కలుగుతోంది. అయితే ఇందాక స్వామివారు ఒక మాట చెప్పారు, మనం స్వామి యొక్క నామాన్ని కానీ ఉచ్చరిస్తే మనకి ఈ రకంగా జరుగుతుందని. భగవంతుడు అంటే ఎవరు, మనం ఎవరు అనేది కానీ ఆధ్యాత్మిక కోణంలో చూసినప్పుడు మీరు ఆకాశం వైపు చూడండి. అద్వితీయుడైన పరమాత్మ నిరాకారుడైనప్పటికీ తన వివిధ శక్తుల అభివ్యక్తీకరణ కోసం విభిన్న రూపాలు సంతరించుకున్నాడు. సృష్టి ఆది యందు ఈ విశ్వం ఆయన నుంచే ఉద్భవించింది, అంతంలో ఆయనలోనే లయమైపోతుంది. ఇక్కడ భగవంతుడు లేడు, భక్తుడు లేడు, అంతా మనమే, ఆయన మనమే. ఆయనలోని సగుణ భావానికి రూపాలమే మనమంతా అని నేను మీ అందరికి కూడా సవివరంగా మనవి చేస్తా ఉన్నా. మనం ప్రేయర్ చేస్తున్నప్పుడు ఏం కోరుకుంటాం? అంధకారం నుంచి వెలుగులోకి, అసత్యం నుంచి సత్యానికి, మృత్యు నుంచి అమరత్వానికి తోడుకెళ్ళామని చెప్తాం. ఈ చేసే సత్కర్మలు ఏవైతే ఉన్నాయో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన భగవద్గీతలో అన్ని శ్లోకాల కంటే కూడా అగ్రగణ్యమైన శ్లోకం ఒకటి ఉంది. అది నిష్కామ కర్మ. బ్రహ్మణ్యాధాయ కర్మాని సంగం చత్వా కరోతి యత్ లిప్యపే నస పాపేన పద్మపర్త నివాంబస అనే పదం శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇంతకంటే కూడా అగ్రగణ్యమైన శ్లోకం మీకు భగవద్గీతలో ఎక్కడా కూడా లభించదు. అంటే మనం చేస్తున్న కర్మలు, అంటే మానవుడు కర్మ స్వభావి కాబట్టి మనుషులు పనిచేయకుండా ఉండలేడు కాబట్టి మానవ సేవ కోసం, దేశ సేవ కోసం కానీ చేసే క్రమంలో నిజంగా మనకు అప్పచెప్పిన కర్మలను భగవంతుడి యొక్క ఆదేశానుసారమే చేస్తున్నామనే భావన కానీ మనకు కలిగితే, నిజంగా ఆ కార్యక్రమం చేసే క్రమంలో మనం పాపం చేసినా సరే తామరాకు మీద నీటి బిందువు అంటని రీతిగా మనకి ఆ పాపం అంటదు అని చెప్పేసి ఆ శ్లోకం యొక్క పరమార్థం. భగవంతుడి యొక్క ఆలోచన కలిగిన ఇంతమంది మధ్యలో వాస్తవంగా నేను నన్ను మాట్లాడమని అంటున్నాను, నాకు తెలియదు, ఏదో రథం లాగేసి వెళ్దాం అనుకున్నాను, అందుకే ఇప్పటికిప్పుడు రాసుకోవచ్చు రాసుకోవాల్సి వచ్చింది ఇక్కడంతా కూడా. అయితే అసలు భక్తి అంటే ఏంటి? భక్తి అంటే ఏంటి? భక్తి అంటే ఏంటి చెప్పండి? చాలామందికి భక్తి అంటే వేరే రకమైన ఆలోచన ఉంటుంది. భక్తి గురించి చెప్తూ రామకృష్ణ పరమహంస వారు వివేకానంద స్వామి మాట్లాడుకున్నప్పుడు ఏ భక్తి కూడా ఒక రకమైన పిచ్చి పో అని చెప్పాడు. అప్పుడు వివేకానంద స్వామి ఒక మాట చెప్పాడు, నిజమే పిచ్చే, కానీ అది ప్రజలకు మేలు చేసే పిచ్చి అనే పదం చెప్పాడు. మరి భక్తి అంటే ఏంటి? జాగ్రత్తగా వినాలి, నేను ఇట్లా ఏలుతో చెప్తుంటా. కోరికలను అరికట్టేది భక్తి.
కోరికలను అరికట్టేది భక్తి, ఫలాపేక్ష లేనిది భక్తి. మనస వాచ కర్మన ఆ దైవనామ స్మరణనే చేస్తూ ఒక క్షణకాలం పాటు కూడా దైవనామ స్మరణను వీడి ఉండలేని పారవశసితే భక్తి అని చెప్పాడు. ఆ పారవశితి భక్తి ఫలితం ఏంటంటే, మీరు ఇలా అన్నారే, దాని యొక్క మీనింగ్ ఇది. మీరు ఇలా అన్నారు చూసారా, పారవశ్యంతో అంతా మనదే అని. అదే అది కోరికలను అరికట్టేది భక్తి, ఫలాపేక్ష లేనిది భక్తి, మనసా వాచ కర్మన ఆ దైవనామ స్మరణనే చేస్తూ ఒక క్షణకాలం పాటు కూడా దైవనామ స్మరణను వీడి ఉండలేని పారవశసితే భక్తి. ఈ భక్తినే మనమందరం ఫాలో కావాలని మీ అందరు నేను కోరుతా ఉన్నా. ఈ లోకమందలి సమస్త జీవరాశులు మనతో పాటు ఉన్నవాళ్ళు అన్నీ కూడా, ఎందుకంటే భగవంతుడు చెప్పాడు, ఈ లోకమందలి సమస్త చలన రహితమైన అన్ని వస్తుజములకు ప్రకృతి తల్లి వంటిది, నేను తండ్రి వంటి వాడని. లోకాన్ని, లోక కళ్యాణాన్ని, లోకంలో ఉన్న సమస్త జీవరాశులకందరూ కూడా మేలు కోరుకునే క్రమంలో మనం ఈ రథాన్ని కదిలిస్తున్నందుకు, అందులో నన్ను భాగంగా చేసినందుకు నేనే మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను సార్. అలాగే ఇందాక మీరు చెప్పారు కృష్ణ కృష్ణ హరే హరే రామ కృష్ణ హరే హరే అని చెప్పేసి. దీనికి కారణం ఏంటంటే వేద మంత్రోచ్చారణ వల్ల మనలోని సత్వగుణం పవిత్రీకరించబడుద్ది. వేద మంత్రోచ్చారణ వలన లేదా దైవనామ స్మరణ వల్ల మనలోని సత్వగుణము పవిత్రీకరించబడుద్ది. అందుకే ఆ పదాలు మనం వల్లివేస్తూ ఉండాలి. హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే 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 అని చెప్పేసి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఇందులో భాగంగా పాల్గొన్నందుకు నాకు నేను ఇది భగవంతుడు ఆదేశానుసారం వరకే ఇక్కడికి వచ్చానని మీ అందరికీ కూడా సవినయంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.